Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవదేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. పరిచర్య నిమిత్తము వేరే ప్రాంతానికి రావడం జరిగింది. ఈ మధ్య సమయంలో ఈ వీడియోను వర్తమానం కొరకు సిద్ధపరచడం జరుగుతూ ఉంది. ప్రేమైనటువంటి వారులారా, మనం కొండ మీద ప్రసంగం అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కొండ మీద ప్రసంగంలో ఇప్పటికే మనము రహస్య జీవితం అనే అంశాన్ని ధ్యానించాం. పాపము, పరిశుద్ధత అనే అంశాలపైన మనం ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం నుండి రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని వీటి గురించి మీరు చింతపడొద్దు. ఇవన్నీ మీకు కావాలని పరలోకమందున్న తండ్రికి తెలుసు. అన్యజనులు వీటన్నిటి గురించి విచారింతురు. కాబట్టి మొదట ఆయన నా నీతిని, నా రాజ్యమును మీరు వెతకండి, వాటి వెంబడి ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయని యేసు ప్రభు వారు చెప్పారు. అవును ప్రేమైనటువంటి వారులారా, మన జీవితాల్లో మనకి ఏమి అక్కర్లై ఉంటున్నాయో మనకన్నా బాగుగా ఎరిగిన దేవుడు పరలోకమందున్న తండ్రి. మనల్ని సృజించిన నాడే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మన దినములన్నింటినీ ఆయన లెక్కించి ఉన్నాడు. మన దినములన్నీ ఆయన లెక్కించి ఉన్నాడు. కాబట్టి ప్రతి దినానికి ఏమి కావాలో అవన్నీ మనకన్నా బాగుగా మన అవస్థలు ఎరిగిన దేవుణ్ణి మనం సేవిస్తూ ఉంటున్నాం. ఈ దేవుడు మనకున్న ప్రతి విధమైనటువంటి కొరతను, ప్రతి విధమైన అవసరతను క్రీస్తు యేసు మహిమలో నుండి మనకు తీర్చుటకు సిద్ధహస్తుడై ఉంటున్నాడు. కాబట్టి ఆదాము అవ్వను దేవుడు ఏర్పాటు చేసినప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తెలిసే సంగతి ఏంటంటే, ఆదాము అవ్వను సృజించక మునుపే వారికి కావాల్సిన సమస్తాన్ని దేవుడు భూమిపైన సిద్ధపరిచాడు. అలా భూమిపైన సమస్తాన్ని సిద్ధపరిచిన తర్వాత ఆదాము అవ్వను దేవుడు సృజించాడు. వారిని పెట్టి వారితో అన్న మాట ఏంటంటే, మీకు కావాల్సినటువంటి ఆహారానికి కావాల్సినటువంటి ప్రతి వృక్షఫలం ఇక్కడ ఉంది, నిరభ్యంతరంగా మీరు తినొచ్చు అన్నాడు. అలాగే నిన్ను నన్ను ప్రభు సృజించక మునుపే మన అక్కర్లేంటో గుర్తెరిగిన దేవుడు దానికి కావాల్సిన ప్రొవిజన్ను, దానికి కావాల్సినటువంటి మార్గాన్ని ప్రభు ఏర్పాటు చేశాడు. కాబట్టి మనం ఈ లోకంలో ఏదైనా చేయాలి అంటే అది మొదట దేవుని యొక్క నీతిని మనం వెతకడం, దేవుని వెంబడి మనం నడవడం, దేవునితో కలిసి మనం ప్రయాణించడం. ఆయనతో కలిసి ప్రయాణిస్తున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను మనం జ్ఞాపకం చేసుకుంటేనండి, వారు నడుస్తుంది అరణ్యంలో. అరణ్యంలో నడుస్తున్నప్పటికీ ప్రతిదినము మన్నాను దేవుడు వారి కొరకు సిద్ధపరిచాడు. ఒక సందర్భం వచ్చింది. ఆ సందర్భంలో వారికి నీరు లేవు. ఉన్న నీరు కూడా చేదైనవిగా మారిపోయాయి. ఆ చేదైన నీటితో వారు తమ జీవితాన్ని కొనసాగించేదానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలా ఇబ్బంది పడుతున్నటువంటి ఆ ప్రజల వైపు నడిపిస్తున్నటువంటి మోషే దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అన్నాడు, ఇదిగో నీ ప్రక్కనే ఒక ఆకుంది, ఆ ఆకును తుంచి ఆ నీళ్ళలో వేయి, చేదైన ఆ నీరు మధురంగా మారుతాయని చెప్పి సెలవిచ్చారు. అంటే వారికి అక్కడ చేదైన నీరు ఎదురవుతుందన్న సంగతి ముందుగానే గుర్తెరిగిన దేవుడు ఆ చేదైన నీరుని మధురముగా మార్చగలిగిన ఆకును కూడా దాని పక్కనే ప్రభు సిద్ధపరిచాడు. అవును, మన అనుదిన ఈ యాత్రలో, అనుదిన జీవితంలో ఎన్నో అక్కరలు, కొరతలు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఏర్పడవచ్చు. కానీ వీటన్నిటి మధ్య మనకి ఏది అవసరమో, మనము వేటి ద్వారా తృప్తిపరచబడగలమో, ఏ రీతిగా మనము దీవించబడగలమో, ఏ రీతిగా ప్రభు యొక్క మన అక్కర్లు తీర్చుకోగలమో ఆ సిద్ధపాటును అన్నది ప్రభు మన కొరకు తప్పక ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఈ దినాన చింతించొద్దు. నీ అక్కర్లు ఏవైనా సరే, నీ పరిస్థితి ఏదైనా సరే, నీ ప్రతికూలమైన స్థితి ఏదైనా సరే, నీకున్నటువంటి ఆ భారం ఏదైనా సరే, వాటిని తీసివేయుటకు ప్రభు తప్పకుండా ఒక శ్రేష్టమైన మార్గాన్ని సిద్ధపరిచి ఉన్నాడని విశ్వసించు. ఆ రీతిగా నువ్వు దేవుని యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని కట్టే విషయంలో ప్రభు యొక్క చిత్తాన్ని చేస్తూ, ప్రభు యొక్క మార్గాల్లో నడుస్తూ, ప్రభు యొక్క ఉపదేశాన్ని నువ్వు అనుసరిస్తూ, దేవుని వైపు నువ్వు అడుగులు వేస్తూ ఉంటున్నప్పుడు నీ జీవితంలో ఏమీ ఏమీ నీకు తక్కువ కాకుండా ప్రభు సమస్తాన్ని సమకూరుస్తాడని దేవుని సేవకునిగా నేను నమ్ముతా ఉంటున్నాను. ఇట్టి విశ్వాసంతో నువ్వు కూడా ముందుకు నడవండి. మీ సంవత్సర కాలంలో 2025 సంవత్సరంలో దేవుని యొక్క నీతిని మీరు వెతకండి, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, చింతను మానండి. ప్రభు సమస్తమును తన మహిమలో ఉండి మీకు అనుగ్రహిస్తాడని, అట్టి రీతిగా మీ యొక్క అక్కర్లన్నీ తీర్చబడి మీ అనుదిన ఆహారానికి, వస్త్రానికి కావాల్సినటువంటి ప్రతిదీ ప్రభు సమకూర్చాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you all.